మనకు ఒక ముఖ్యమైన రోజు, ప్రపంచంలోనే మంచి రోజు కూడా. మన శంకరాచార్యులు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యోగ దినం ఏదైతే ఉందో, భారతదేశం అంతా కూడా యోగను ఒక విద్యగా, ఒక ఆరోగ్య కేంద్రంగా చేస్తున్నటువంటి రోజు ఇది. మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి అన్ని పక్షాల వాళ్ళు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మిగతా యోగా ఏదైతే నిత్యం ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి యోగా దినం ఏదైతే ఉందో, మీ అందరికీ కూడా నేను యోగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన ప్రధానమంత్రి గారు గత 13, 11 సంవత్సరాల కింద ప్రపంచంలోనే ప్రపంచ దేశాలు అన్ని దేశాలను కూడా యోగా దినంగా ప్రకటించాలని చెప్పి ఐక్యరాజ్య సమితిలో ఈ యోగా దినం మనకు ఏర్పాటు చేసిండు. మరి ఈరోజు అందరం కూడా చూస్తా ఉన్నాం, చాలా మంది మాట్లాడుతూ ఉన్నాం, అందరం తప్పులే చేస్తా ఉన్నాం. ప్రతిదీ కల్తీ, పాలు కల్తీ, కళ్ళు కల్తీ, కూరగాయలు కల్తీ, మాంసం కల్తీ, విద్య కల్తీ, వైద్యం కల్తీ, ప్రతిదీ కూడా కల్తీ చేసి మనమందరం కూడా ఈ గాలిలో జీవించాలంటే మన డంపింగ్ యార్డ్ కూడా కల్తీ. ఇవన్నీ పొల్యూషన్ వల్ల మనం ఏదైతే ఆరోగ్యం ఉందో, ఇప్పటిదాకా మన శంకరాచార్య గారు చెప్పినట్టు ఉదయము 5 గంటలకు లేవని వ్యక్తి 5 గంటలకు ఎవరైతే లేచి సూర్య నమస్కారం చేసుకొని వాకింగ్ రూపంగా కానీ, లేదు యోగా రూపంగా కానీ, ఇప్పుడు కొత్తగా జిమ్ములు పెట్టినటువంటి జిమ్ముల రూపంగా కానీ మన శరీరంలో ఉన్నటువంటి భాగాలన్నింటినీ కూడా వ్యాయామం చేయించేసి ఏదైతే ఈ ప్రపంచంలో బతకడానికి ప్రయత్నిస్తా ఉన్నాం, మరి మనమందరం కూడా ఇట్లా ప్రతి వార్డులో, ప్రతి మున్సిపాలిటీలో యోగా కేంద్రాలు ఏర్పాటు చేసుకొని ఆరోగ్యాన్ని రక్షించుకోవాల్సిందిగా భావి ఆనాడు ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ప్రధానమంత్రి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, మిగతా అందరం కూడా హెల్త్ను ముందుగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. హెల్త్ బాగుంటే మనమందరం ఆరోగ్యం బాగుంటే ఏదైనా చేయగలుగుతాం. చూస్తా ఉన్నాం, చిన్న చిన్న పిల్లలకు కళ్ళజోళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు హార్ట్ అటాక్, స్ట్రోక్ వస్తా ఉంది. మొన్న నేను 6 రోజుల కింద మా మిత్రుడు ఒక ఆయన నన్ను చిన్న ఫంక్షన్ పిలిచిండు. ఆ ఫంక్షన్లో కూర్చుంటే నేను నైట్లో దాదాపుగా నేను తినే ఫుడ్ వెజిటేరియన్. ఆ రోజు బయలు వెజిటేబుల్ తీసుకొచ్చి తిన్నాను. ఆ బయలు వెజిటేబుల్లో హోటల్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటే అన్న ఫంగస్ ఫామ్ అయింది, మనం చూసుకోలేదు. తిని పడుకోగానే 4 గంటలకు నొప్పి స్టార్ట్ అయింది. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయింది, ఛాతీ అంతా నొప్పి స్టార్ట్ అయింది. ఏంద్ర నాయన, నాకు అసలు ఏమైంది ఇట్లా అని చెప్పి పక్కనే ఉన్న హాస్పిటల్కి పోయినా. హాస్పిటల్కి పోతే ఆయన చెకప్లు అన్ని కూడా చేసిండు. హెల్త్లో ఏం లేదు. ఇక మా పాప డాక్టర్, ఆమె చెప్తా ఉంది ఎంబడే ఉండి ఇది చెయ్యని అది చేయని. ఏమీ లేదు, మనం తీసుకునే ఫుడ్ని ఇసు తినకుండా.